రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన యాక్ట్ 27 ఆఫ్ 2023 చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్న లాయర్లు. చిత్తూరు జిల్లా కుప్పం నందు లాయర్లు నిరసన తెలియజేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన యాక్ట్ 27 ఆఫ్ 2023 చట్టాన్ని రద్దు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. కుప్పం పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం నుండి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం వరకు లాయర్లు ర్యాలీ చేపట్టి తమ నిరసనను తెలియజేశారు. సబ్ రిజిస్ట్రార్ మరియు కుప్పం తహసీల్దార్కు వినతి పత్రాన్ని లాయర్లు సమర్పించారు. ప్రజలతో, న్యాయ నిపుణులతో సంప్రదించకుండా, ప్రజాభిప్రాయాన్ని సేకరించకుండా యాక్ట్ 27 ఆఫ్ 2023 చట్టాన్ని తీసుకువచ్చారని లాయర్లు పేర్కొన్నారు.
పుర ప్రజలకి అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా గత ఒక నెల రోజుల నుంచి న్యాయవాదులందరూ కలిసి ఈ యొక్క ప్రజా వ్యతిరేక చట్టం యాక్ట్ 27 ఆఫ్ 23 అనే యాక్ట్ని రద్దు చేయమని చెప్పి మేము మా విధులను కూడా బహిష్కరిస్తూ మేము పోరాటం జరుపుతున్నాం. ఎందుకు ఈ యొక్క యాక్ట్ 27 ఆఫ్ 23 గురించి రద్దుపరచమని కోరుతున్నామంటే, ఎవరు పాస్బుక్లు 1B అడంగళ్ళు ఎవరు మనకి ఇస్తారో వాళ్ళే రద్దుపరిచి వేరే వాళ్ళకు ఇవ్వడానికి వాళ్ళకే మళ్ళీ అధికారం ఇచ్చారు. అంటే దొంగ చేతికే బీగం ఇచ్చినట్టు. ఒకటి అర్థం చేసుకోండి, ఎవరు మీకు 1B అడంగలు ఇస్తారో, ఎవరు బలవంతులు ఉంటాడో, ఎవరు రాజకీయ పలుకుబడి ఉంటాడో వాడే 10 మంది దగ్గరికి వెళ్ళి ఎంఆర్ఓనో తహసీల్దారో లేకపోతే వాళ్ళ పై అధికారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ మీ పేరులో ఉండే పాస్బుక్ 1B అడంగల్ని రద్దుపరిచి వాళ్ళ పేరులో ఎప్పుడు తీసుకుంటారో ఆటోమేటిక్గా మీ యొక్క హక్కు వెళ్ళిపోతుంది. మీరు ఈ యొక్క హక్కుని అప్పీల్ చేసుకోవాలంటే డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ డిఆర్ఓ దగ్గర వేసుకోవాలి. అక్కడి నుంచి అక్కడ కూడా మీకు సరైన న్యాయం జరగలేదంటే హైకోర్టుకు వెళ్ళాలి. ఇది ఎంత డబ్బుతో కూడిన ప్రాబ్లము. ఇది చాలా మన ఏరియాలో ఉండే వాళ్ళందరూ చాలా బీద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వారు కాబట్టి ఈ యొక్క యాక్ట్ 27 ఆఫ్ 23 మొత్తం రద్దు చేయాలని యావత్ రాష్ట్రం మొత్తము న్యాయవాదులందరూ సమ్మె చేస్తూ విధులందరూ బహిష్కరిస్తూ ప్రజల కోసం పోరాటం చేస్తారు. ఎందుకంటే ఈ యొక్క ఏ యొక్క చట్టము చేసినాను వెంటనే ప్రజల దాకా వెళ్ళదు. ఇది మా యొక్క న్యాయవాదుల సమస్య కాదు. ఈ యొక్క సమస్య ప్రతి సమస్య ప్రజల సమస్య కాబట్టి ప్రజలను కూడా అందరినీ చైతన్యవంతం చేసుకుంటూ ప్రజలను కూడా అన్ని వర్గాల ప్రజల దగ్గరకు కూడా మేమందరూ వెళ్ళి ఈ యొక్క ప్రాబ్లం ఎందుకు ఈ యొక్క చట్టం ఏర్పాటు చేశారో, దీనిలోని లొసుగులు ఏమి అని తెలియజేస్తూ అందరినీ మేము సమకూరుస్తూ అందరికీ ఈ యొక్క చట్టం యొక్క కష్ట నష్టాలను తెలియజేస్తూ వాళ్ళకు మంచి జరగాలని చెప్తూ ఇక్కడ వచ్చిన న్యాయవాదులు అందరూ మా యొక్క పని పాట అన్ని కూడా వదిలేసి మా విధులను కూడా బహిష్కరిస్తూ ప్రజల కోసం మేము పోరాటం చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క ప్రజల కోసం మేము చేస్తున్న పోరాటంలో మీరు మిగతా అందరూ సంఘీభావం తెలపాలి. ఇది ముఖ్యంగా ప్రజలకు జరిగే అన్యాయం జరుగుతుంది. ఏ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు, ఇది ల్యాండ్ టిల్టింగ్ యాక్ట్. టైటిలింగ్ అంటే ల్యాండ్కు అధికారం ఇచ్చేది టైటిల్ అంటే, టిల్టింగ్ అంటే పైన కింద, కింద నుంచి పైన చేసేది. అంటే ఉన్న ఎవరి పేరులో చట్టం పెడతారో వాడికే, ఎవరి పేరులో మీరు పాస్బుక్ అడంగలు ఇస్తారో వాడికే పోతుంది, వానికి ఉన్న చట్టం హక్కు ఉండదు. బీద బడుగు బలహీన వర్గాల వాళ్ళు, చదువు లేని వారు, పాపం దిక్కు లేని వారు, ఏ విధమైన ఆసరా లేని వాళ్ళందరూ ఈ విషయం ఈ చట్టాలు తెలుసుకునే లోపలే కాలం గడిచిపోతుంది. 2 సంవత్సరాల కాలం అయిపోయే లోపల ఈ యొక్క మీకు ఏ కోర్టుకు వెళ్ళడానికి కూడా అధికారం లేకుండా ఈ చట్టాన్ని రూపొందించారు. ఇది ప్రజలకు ఏ విధంగానూ మంచిది కాదు, ఇది ప్రజలకు ఆమోదయోగ్యం కాదు, ప్రజలకు అన్యాయం జరిగే చట్టం కానీ ఇది న్యాయం జరిగే చట్టం అని మేమందరూ తెలియజేస్తూ వెంటనే ఈ యొక్క చట్టాన్ని రద్దు చేయమని మీ సభాముఖంగా మా న్యాయవాదుల సంఘం తరపున మేమందరూ మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క విషయాన్ని పత్రికా సోదరులు ప్రతి ఒక్క గ్రామ గ్రామానికి మీరే మీడియాగా ఉండి మీరే అందరికీ ఈ విషయాన్ని తెలియజేస్తారు. కాబట్టి మీరే ఈ విషయాన్ని పబ్లిసిటీ చేసి వాళ్ళకి ఈ యొక్క చట్టం గురించి ఏం విషయము, న్యాయవాదులు ఏమేమి చెప్పారో దాని యొక్క కూలంకుషంగా దాన్ని చదివి తెలుసుకుని మేము చేసే ఈ పోరాటంలో అందరూ పాల్గొని ఈ యొక్క చట్టాన్ని రద్దుపరచడానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలని కోరుకుంటూ విరమించుకుంటున్నాను.
కుప్పం బార్ అసోసియేషన్ సెక్రటరీగా ఈ కొత్తగా వచ్చిన ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా అమల్లోకి తెచ్చిన ప్రజా వ్యతిరేక కొత్త చట్టము ఆ యాక్ట్ 27 ఆఫ్ 2003 అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నీతి ఆయోగ్ వాళ్ళు కొన్ని సూచనలు చేయమని చెప్తే దాన్ని అమలు పరుస్తూ ఈ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది కొత్తగా తీసుకుని వచ్చేది. ఇది ప్రజలకి చాలా వ్యతిరేకమైన చట్టం. ఎందుకంటే ప్రజలు నష్టపోయే చట్టం అని చెప్పేసి చెప్పాలి. ఉదాహరణ చెప్పాలా అంటే ఈ రెవెన్యూ మ్యాటర్లకు సంబంధించి, రెవెన్యూ సమస్యలకు సంబంధించి ఏదైనా వివాదాలు అంటే ఒక వ్యక్తి యొక్క హక్కును కాపాడేదానికి సివిల్ కోర్టులకు ఇంతవరకు అంటే న్యాయస్థానాలకు ఇంతవరకు న్యాయస్థానాల పరిధిలో కేసులు పరిష్కరించుకునే అవకాశం ప్రతి ఒక్కరికి ఉండింది. కాకపోతే దాన్ని కాల రాస్తూ రెవెన్యూ వాళ్లే దీన్ని భూ హక్కులు నిర్ణయించే, వ్యక్తి యొక్క హక్కులు నిర్ణయించే అధికారం రెవెన్యూ వాళ్ళకే ఇవ్వటము, దాని పరిధిని మళ్ళీ డిఆర్ఓకి, మళ్ళీ అక్కడ నుండి హైకోర్టు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము, ఖర్చుతో కూడుకున్న విషయం కూడా. ఎందుకంటే ఉదాహరణకి తహసీల్దార్ల వల్ల కానీ ఏదైనా మనకు అన్యాయం జరిగితే నెక్స్ట్ డిఆర్ఓ కానీ వాళ్ళు అపాయింట్ చేసిన అధికారి దగ్గర కానీ మనము అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఒకేసారి హైకోర్టుకు పోవాల్సి వస్తుంది. ఇది ప్రతి ఒక్క సామాన్యునికి కూడా చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. ఇది ఎటువంటి సందర్భంలోనూ సముచితం కాదు. అమల్లోకి వస్తే ప్రజలు నష్టపోయే చాలా ఉంటుంది. కాబట్టి దీనివల్ల ప్రజల్లో కూడా అవగాహన రావాలి. ఇది ఈరోజు మేము ఈరోజు చేస్తున్నాము, ఇంకా చేసే సందర్భం ఉంది. ఇంకా దీని గురించి విస్తృతంగా మేము కార్యక్రమాలు చేసే అవకాశం ఉంటుంది. కాకపోతే మేం కాదు, ప్రజల్లో కూడా దీంతో ఒక చైతన్యం అనేసి రావాలి. ప్రతి ఒక్క విలేజ్ సర్పంచ్లు కానీ ఆ యొక్క
వ్యతిరేకిస్తూ ఈరోజు కుప్పం బార్ తరపు నుంచి న్యాయవాదులందరూ కూడా ర్యాలీ జరపడం జరుగుతూ ఉంది. ఇది న్యాయవాదుల కన్నా కూడా ఎక్కువ ప్రజలు ఈ చట్టం ద్వారా నష్టపోతారని వాళ్ళలో అవగాహన కలిగించాలని మేము ఈ పోరాటాన్ని చేస్తూ ఉన్నాము. న్యాయవాదుల కన్నా ఎక్కువ నష్టపోయేది పేద ప్రజలు అన్నమాట. ఎందుకు అంటే వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి చిన్న కోర్టులను అప్రోచ్ అవ్వడానికే చాలా బాధలు పడి వస్తూ ఉంటారు. అటువంటిది వాళ్ళకి రెవెన్యూ అధికారులకు విస్తృతమైన పవర్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా న్యాయాన్ని వాళ్ళకి చేయగలరు? వాళ్ళకి అక్కడ అన్యాయం జరిగితే వాళ్ళు ఒకేసారి హైకోర్టుకు అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు ఆ కష్టాలను భరించడానికి ఎంతవరకు వీలవుతుంది? ఇదంతా ప్రజల మీద ఎక్కువ భారం పడుతుంది. ఎక్కువ మంది తమ యొక్క భూములను కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి వెంటనే ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని మేమందరము కోరుతూ ఉన్నాము. మామూలుగా ఒక చట్టాన్ని తయారు చేయాలంటే, ఒక అసెంబ్లీలో బిల్లుగా తయారవ్వాలంటే మొట్టమొదట ఎవరైనా కానీ ప్రజల యొక్క ప్రజా సేకరణ సేకరిస్తారు, వాళ్ళ అభిప్రాయాలను సేకరిస్తారు, లేదా న్యాయ కోవిదుల యొక్క అభిప్రాయాన్ని సేకరిస్తారు, విశ్లేషకులను వాళ్ళ అభిప్రాయాలను సేకరిస్తారు. ఇలాంటి ఏమిటి సేకరించకుండా వాళ్ళు తమంతట తాముగా వాళ్ళ ఒక బిల్లును చట్టాన్నిగా తయారు చేశారు. ఇది పూర్తి రాష్ట్ర ప్రజల పైన చాలా ప్రభావం చూపుతుంది. ప్రజలు రేపు నాటికి భూమి లేని వాళ్ళుగా కూడా మిగిలిపోవాల్సి వస్తుంది. ఎక్కడైతే అధికారము, ధనము, ప్రజల యొక్క రాజకీయ ఒత్తిళ్లు ఉంటాయో, పలుకుబడి ఉంటుందో వాళ్ళకు మాత్రమే భూస్వాములుగా, భూ అధికారులుగా, ఆ భూ యజమానులుగా ఉండాల్సి వస్తుంది. సామాన్యమైన ప్రజలు వాళ్ళ యొక్క భూములను కోల్పోవాల్సి పడుతుంది. ఎందువలనంటే వాళ్ళు ఈ ఆర్థిక కష్టాలను, నష్టాలను తట్టుకొని వాళ్ళు న్యాయస్థానాలను ఆశ్రయించడానికి వీలు లేకుండా రెవెన్యూ అధికారులకు లేదా ప్రభుత్వ అధికారులకు ఇటువంటి అధికారాన్ని కట్టపెట్టడం వల్ల తీవ్రమైన నష్టము మన రైతు సోదరులకు జరుగుతుంది. కాబట్టి సరైన న్యాయం జరగాలంటే వెనకంటినే ఈ యొక్క చట్టాన్ని ప్రభుత్వము రద్దు చేయాలని మేము బారు తరపు నుంచి పోరాటాన్ని చేస్తూ
సర్పంచులు కానీ వార్డు మెంబర్లు కానీ ఎవరన్నా సరే దీని గురించి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రామ పంచాయతీ పరిధిలో ఒక రెజల్యూషన్ పాస్ చేసి ప్రభుత్వానికి పంపిస్తూ సివిల్ కోర్టు పరిధిని ఎటువంటి పరిస్థితుల్లోనూ కాలరాయకుండా ఎందుకంటే రెవెన్యూ వాళ్ళు ఏదన్నా మనకు అన్యాయం చేస్తే మనం పోవాల్సిన సివిల్ కోర్టుకే. న్యాయస్థానాల్లో న్యాయం అనేది కొంచెమన్నా జరుగుతుంది, కానీ ఇక్కడ పోతే అందరికీ ఎటువంటి సమస్యలు వస్తాయో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తూ ఈ చట్టం అమల్లోకి వచ్చినా దీన్ని రద్దు చేసేందుకు తగిన చర్యలు మేము ఒక్కరే కాదు, ఇప్పుడు ఎమ్మెల్యేలకు రిప్రజెంటేషన్ ప్రజల ద్వారా పోయి వాళ్ళు కూడా అసెంబ్లీలో దీన్ని పెట్టి దీన్ని వ్యతిరేకించాలని, ఈ చట్టాన్ని రద్దు చేసేకి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నేను మనస్ఫూర్తిగా మా న్యాయవాదుల సంఘం తరపున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.